నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు రన్ అవుతున్న మాసం ఆషాఢ మాసం, నెక్స్ట్ వచ్చే మాసం శ్రావణ మాసం. సో మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ప్రజెంట్ ఈరోజు నా ఛానల్లో డోలా సిల్క్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. Softy silk Dola silk sarees, present trending ఉన్న మోడల్స్లో డోలా సిల్క్ శారీస్ నెంబర్ వన్ అండి. ఇది శారీస్ కూడా చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి అబోవ్ ఫోర్ థౌజండ్ దాకా కూడా ఉంటాయండి. డోలా సిల్క్ శారీస్లో క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా సరే మా ఛానల్లో అబోవ్ థౌజండ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తారో వాళ్ళకి పర్సనల్గా నేను బ్లాక్ బీడ్స్ రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మా ఫ్రెండే చేస్తుంది. మీ దగ్గర అడ్రస్ ఉంటుంది కాబట్టి నేనే పోస్టింగ్ చేస్తాను. ఫస్ట్ టైం డోలా సిల్క్ శారీస్లో క్రషింగ్ ఇచ్చాడండి. ఇంకా ఇది ఆషాఢ మాసమే కదా, అప్పుడే ఏం శ్రావణ మాసం అంటారండి. ఇది నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి కస్టమర్స్కి రీచ్ అయ్యి ఆర్డర్ బుక్ చేసినాక మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసి ఆర్డర్ బుక్ చేసి బుక్ చేసిన బుక్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకొని ఇంత ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను ఆషాఢ మాసంలోనే శ్రావణ మాసం ఆఫర్స్ అనేది రన్ చేయటం జరుగుతుంది. ఆషాఢ మాసం స్టార్ట్ అవ్వకముందే బిఫోర్ ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాకే నేను ఆషాఢ మాసం ఆఫర్స్ అనేది కూడా స్టార్ట్ చేశాను. డోలా సిల్క్ శారీస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఈ శ్రావణ మాసంలో తాంబూలాలు, ఇంటికి వచ్చిన ముఖ్యమైన అతిథులకు తాంబూలాలు ఇవ్వడానికి ఈ డోలా సిల్క్ శారీస్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి స్కిన్ కలర్ మీద వైలెట్ కలర్ బ్లౌజ్తో కింద గోల్డ్ కలర్ బార్డర్తో ఇచ్చాడు. బార్డర్ కూడా చూసారా, పింక్ ఆరెంజ్. ఈ శారీలో వచ్చేసి డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్, మిడిల్లో డిజైన్ ఇచ్చాడండి. సూపర్గా ఉంటుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అదే మీరు బల్క్లో కనుక తీసుకుంటే ఇంకా తక్కువ రేట్స్కి వస్తాయండి. ఆర్డర్ అయితే పక్కాగా తక్కువ రేట్లకు వస్తే బుక్ చేసిన తర్వాత వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీ చూడండి ఎంత సూపర్గా ఉందో. పింక్ కలర్ శారీ మీద కింద గోల్డ్ కలర్ జరీతో బార్డర్లో సూపర్గా ఇచ్చాడు. శారీ మొత్తం మ్యాంగోస్, ప్యారెట్స్. ఈ శారీ కూడా అంతేనండి, ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ మీద కింద గోల్డ్ కలర్ బార్డర్తో జరీ మొత్తం గోల్డ్ కలర్ జరీ. ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ కింద గోల్డ్ కలర్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో స్టైల్ డోలా సిల్క్ శారీ అండి. ఆరెంజ్ కలర్ కింద ఆరెంజ్ కలర్ సేమ్ కలర్ బార్డర్తో ట్రయాంగిల్స్తో ఇచ్చాడు. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు.
నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ కింద గ్రీన్ కలర్, ఇది బ్లూ కలర్ కింద orange colour. Same same saris అండి. డోలా సిల్క్స్లో డిజైన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మెరూన్ కలర్ కింద ఆరెంజ్ కలర్ బార్డర్ బాందిని స్టైల్లో ఇచ్చాడండి. శారీ మొత్తం టోటల్గా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేది కూడా డోలా సిల్క్ శారీస్ అండి. ఈరోజు నా ఛానల్లో టోటల్ డోలా సిల్క్ శారీసే పోస్టింగ్ చేశానండి. ఈ శారీ తను కట్టుకుంటే ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్తో పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, గోల్డ్ జరీ బార్డర్తో ఇచ్చాడు. ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి పింక్ కలర్ మీద కింద గోల్డ్ కలర్ బార్డర్ ఫ్లోరల్ డిజైన్తో పళ్ళుకి రిచ్ పళ్ళు ఇచ్చాడు. కింద మనకి టాజిల్స్ కూడా ఇచ్చాడండి. టాజిల్స్ అంటే మన శారీకి పళ్ళులో లాస్ట్లో ఎడ్జెస్లో ముళ్ళు వేస్తారు కదా చీరకి ముళ్ళు, అలాంటివి అండి. ఇది వచ్చేసి blue colour sari, total all over design ఇచ్చాడు పళ్ళు.
ఇంకా next Dola silk sari pattern check చేద్దామండి. ఇది new soft pure Dola silk digital printed Patola design saree with gold viscose border and patola print pallu and with viscose zari border. Saree పైన కింద బార్డర్స్ వచ్చేసి జెరీ బార్డర్స్లో వస్తాయండి. ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, ఈ కలర్ వచ్చేసి పింక్ మీద బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు అండి, రిచ్ పళ్ళు. టోటల్ ఈ ప్యాటర్న్లో, ఈ డోలా సిల్క్స్ ఉన్న ప్యాటర్న్లో ఈ కలర్స్ అండి. ఈ విస్కోస్ బార్డర్లో డిజిటల్ ప్రింట్స్లో. Please like, share and subscribe this channel.